డ్రైవర్ల ఖాతాల్లో పదిహేను వేల రూపాయలు జమ. అయితే దీనికి కావాల్సిన విధి విధానాలు ఏంటి, ఎవరెవరికి వస్తాయి, ఎవరికి రావు లాంటి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చూద్దాం. సొంత ఆటో ఉంటేనే వస్తుందా, లేదా రెంట్కి ఇచ్చే వాళ్ళ రెంట్ తీసుకున్న వాళ్ళకి కూడా వస్తుందా, లేదా ఓన్లీ ఆటో ఉండి వాళ్ళు నడిపితేనే వాళ్ళ అకౌంట్లోకి పడుతుందా లాంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం చూసేద్దాం. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాహనమిత్ర అమలైతే అమలుపైన ప్రకటన అయితే చేయడం జరిగింది. దసరా నుంచి ఈ పథకం అయితే అమల్లో భాగంగా అర్హత ఉన్న ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ ఖాతాలో అయితే ఈ పదిహేను వేల రూపాయలు అనేది జమ చేయడం ఉండడానికి ప్రణాళిక అయితే చేస్తున్నారు. ఈ మేరకు ప్రభుత్వం ఇప్పటికే లబ్ధిదారులు ఖర్చు నిధుల కేటాయింపుపై అయితే కసరత్తు కూడా చేసేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు పాయింట్ తొంభై లక్షల మంది ఆటో డ్రైవర్లకు ఈ పథకం కింద అయితే అమలు కావడం అయితే జరుగుతుంది. ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాల మేరకు అర్హత ఉన్న ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి అయితే లబ్ధి అయితే జరు అందుతుంది. అయితే నిధుల వినియోగం పైన ప్రభుత్వం అయితే విధి విధానాలు కూడా ఖరారయ్యాయి. ఏపీ ప్రభుత్వం మరో పథకం అమలుకు ముహూర్తం కూడా ఫిక్స్ చేసింది. ఆ పథకం ఏంటంటే వాహన మిత్ర. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ద్వారా తాము ఆదాయం కోల్పోతున్నామని అయితే ఆటో డ్రైవర్లు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే తమకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు వాహన మిత్ర అమలు చేయాలనేది డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది. దీంతో తాజాగా అనంతపురం సభలో ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర కింద పదిహేను వేల రూపాయల చొప్పున అయితే సాయం అందించనున్నట్లు సీఎం చంద్రబాబు గారు అయితే ప్రకటించారు. ఈ నిర్ణయంతో రాష్ట్రంలో రెండు పాయింట్ తొంభై లక్షల మంది డ్రైవర్లకైతే ఉపాధి ఆర్థిక సాయం అయితే అందనుంది. మొత్తంగా వారు నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల మేర లబ్ధి అయితే పొందనున్నారు. వైసీపీ హయాంలో ఈ వాహన మిత్ర కింద అయితే పదివేలు అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి పదివేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వారికి పదిహేను వేలు ఇవ్వాలని అయితే నిర్ణయించింది. అయితే గత ప్రభుత్వంలో ట్యాక్సీ నడిపే వారికి, నడపని వారికి వాళ్ళ పేరుని ఎవరి పేరునైతే ఉంటే వాళ్ళకైతే ఆ అమౌంట్ అయితే అప్పుడు వేయడం జరిగింది. ఇప్పుడైతే అది వర్తించదని అంటున్నారు. అయితే ప్రభుత్వం ఎప్పటికీ ఈ పథకం అమలు విధ విధి విధానాలను అయితే ఖరారు చేయడం జరిగింది. సొంత వాహనం ఉండి దాన్ని నడిపే డ్రైవర్లకి ఈ పథకం అయితే వర్తిస్తుందని అయితే చెప్పడం జరుగుతుంది. కానీ రెంట్కి తీసుకున్న వాళ్ళకైతే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఈ పథకం కింద రెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మంది అయితే అర్హులైతే ఉన్నారని చెబుతున్నారు. దీంతో ఇందులో ఆటో డ్రైవర్లు రెండు పాయింట్ ఐదు లక్షల మంది, ట్యాక్సీ మ్యాక్సీ క్యాబ్ల డ్రైవర్లు అయితే ఇరవై ఐదు వేల మంది అయితే ఉన్నారని చెబుతున్నారు. తాజాగా వీరి సంఖ్య మరో పదిహేను వేలకైనా పెరగవచ్చనే అంచనా అయితే వేయడం జరుగుతుంది. దీంతో ఈసారి రెండు పాయింట్ తొంభై లక్షల మందికి అయితే ఆర్థిక సాయం అందుతుందని అయితే చెబుతున్నారు. అయితే శాఖ ఉన్నతాధికారులు రాష్ట్రంలో ఆటోలు, ట్యాక్సీలు, మ్యాక్సీ క్యాబ్లు ఎన్ని ఉన్నాయి, వాటి యజమానులు ఎంతమంది డ్రైవింగ్ చేస్తున్నారు అంటూ వంటి ఉపాధి పొందు వాళ్ళు ఎంతమంది ఉపాధి పొందుతున్నారు వంటి తదితర వివరాలు అయితే సిద్ధం చేయడం అయితే జరుగుతుంది. సో ప్రతి డ్రైవర్ ఖాతాలో అయితే నేరుగా పదిహేను వేల పదిహేను వేల రూపాయలు అయితే డైరెక్ట్ బెనిఫిట్ అయితే ట్రాన్స్ఫర్ అయితే చేయడం జరుగుతుంది. ఇందులో మీరు ఎలిజిబుల్ అయి ఉన్నారో లేదో పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూసేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఈ అమౌంట్ ఏ విధంగా వినియోగించుకోవచ్చు, ఎంతవరకు ఉపయోగపడుతుందంటే ఈ నిధులను ఏ సాయం కిందైనా వాహన బీమా, టైర్ల మార్పులు, ఇంధన ఖర్చులు వంటి కుటుంబ అవసరాలు వంటి విషయాలకైతే ఉపయోగపడనుంది. ఈ అమౌంట్ పడితే ఎవరికైనా ఏదో ఒక విషయానికైతే ఉపయోగపడడం అయితే జరుగుతుంది. అయితే దీంతో పాటుగా ఇంకా మించిపోతే ఆటో రిపేర్లు, సర్వీసింగ్ వంటి ఖర్చులకైతే వినియోగించుకోవచ్చు కూడా అని చెబుతున్నారు. అమౌంట్ పడ్డాక ఏ విషయానికైనా వాడుకోవచ్చు. బీమా రెన్యువల్ కోసం కూడా ఉపయోగించుకునే వెసులుబాటు అయితే దీనివల్ల కలుగుతుంది. పిల్లల చదువుల కోసం సాయం అవుతుందని భావిస్తున్నారు. డ్రైవర్లకు కుటుంబ ఆర్థిక భారాన్ని కొంతవరకు అయితే తగ్గించేందుకు ఇది అయితే ఉపకరిస్తుందని అంటున్నారు మన ప్రభుత్వ వర్గాలు. ఆటో డ్రైవర్లు సాధారణంగా రోజువారీ ఆదాయం పైన ఆధారపడతారు. కానీ ఇంధన ధరలు పెరగడం వల్ల, అలాగే వాహనాల నిర్వహణ ఖర్చులు ఎక్కువ కావడం వల్ల చాలామంది డ్రైవర్లు అయితే ఆర్థిక ఇబ్బందులు అయితే ఉంటున్నారు. ప్రభుత్వం దీనివల్ల ఈ నిర్ణయం, తాజా నిర్ణయం తీసుకోవడం వల్ల వారికి అయితే కొంత ఉపశమనమైతే కలుగుతుందనే చెప్పుకోవచ్చు. సో ఎవరికైనా అమౌంట్ పడుతుంది కాబట్టి వాళ్ళ అవసరాలకు ఏదో ఒక ఏ అవసరంకైనా అమౌంట్ అనేది ఏ విధంగా వాడుకుంటే ఏ ఎవరికి ఏ అవసరం పడితే ఆ అవసరానికి ఈ అమౌంట్ అనేది వాడుకోవచ్చు. అది ఆటోకైనా అవ్వచ్చు, ఇంట్లో అవసరాలకైనా అవ్వచ్చు, పిల్లల చదువులకైనా అవ్వచ్చు, ఏ విధంగా అమౌంట్ ఉన్నాక వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ అమౌంటే లేకపోతే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ అమౌంట్ కోసం ఎవరినైనా అడగాల్సి ఉంటుంది. లేదా ఎక్కడైనా అప్పు తెచ్చుకొని బ్యాంకు ద్వారానైనా తెచ్చుకొని అవి ఇల్లు అవసరాలు తీర్చుకోవాల్సి ఉంటుంది. సో ఇలాంటి అవసరాలకైతే ఈ అమౌంట్ అనేది ఉపయోగ ఉపయోగం అయితే అవుతుంది. సో ఎవరైతే వాహనదారులు ఉన్నారో వాళ్ళకైతే ఈ పదిహేను వేల రూపాయలు అయితే వాళ్ళ అకౌంట్లోనే డైరెక్ట్గా పడడం అయితే జరుగుతుంది. ఓకే.